మీకు ఒక చెక్ పైన నేను ఒకటి పక్కన చాలా సున్నాలు పెట్టి ఒకటి మాత్రం కొట్టేసి ఆ చెక్ గన మీకు ఇస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా? సేమ్ అలానే మన జీవితంలో ఒక్క క్షణం కృష్ణుడు లేకపోయినా గానీ మన జీవితాలన్నీ కూడా శూన్యం, సున్నాలతో సమానం. ఇది నేను చెప్పేది కాదు, కుంతీదేవి లాంటి గొప్ప భక్తురాలి మాటల్లో మీరే వినండి. కేవయం నామ రూపాభ్యం యదుభిః సహ పాండవ భవతో దర్శనం యర్హే హృషీకానాం ఇవేషితుః. కుంతీదేవి శ్రీమద్ భాగవతంలో ఇలా చెప్తుంది, ఓ కృష్ణ, నీవు కన్నా మా జీవితాలలో లేకపోతే మా పేరు, మా ప్రతిష్ట, మా రాజ్యం, మా శౌర్యం ఇవన్నీ కూడా ఒక శరీరంలో ప్రాణం లేనప్పుడు ఆ శరీరం ఎలా అయితే శవమైతుందో దాంతో సమానం అని చెప్తుంది. హరిభక్తి శుభోదయాలో ఒక శ్లోకంలో ఎంత అందంగా చెప్పబడిందో చూడండి. భగవద్భక్తి హీనస్య జాతి శాస్త్రం జపస్తపః అప్రాణస్యైవ దేహస్య మందనం లోకరంజనం. కృష్ణ భక్తి భావన, కృష్ణ సేవగన మన జీవితంలో లేకుంటే మనం ఎంతటి ఉన్నతమైన జన్మ తీసుకున్నా, మనం ఎంత భక్తి చేసినా గానీ, శాస్త్రంలో నుంచి ఎంత ఆధ్యాత్మిక జ్ఞానం తీసుకున్నా గానీ, ఎలాంటి జపాలు, ఎలాంటి తపస్సులు చేసినా గానీ ఒక శవాన్ని నగలతో అలంకరించినట్లే సమానం అని చెప్పబడింది. హరే కృష్ణ.